హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ నేనైతే వంకాయ మామిడికాయ పులుసు పెడుతున్నానండి. దానికోసం ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజులో ఉండే మామిడికాయ తీసుకున్నాను. అలాగే ఒక ఎర్రగడ్డ, రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడుక్కొని ముందు కట్ చేసేసుకుందాము. కట్ చేసుకోవడం అయిపోయిందండి. వంకాయ ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఇట్లా ముంచుకోవాలండి. అప్పుడు ఇవి కర్నెక్కకుండా వంకాయ బాగుంటుంది. ఇంకా చేసే ప్రాసెస్ చూద్దాము. బాండీలు పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసేసుకుందాము. అవి కొంచెంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఒకసారి బాగా ఇట్లా కలిపేద్దాము. ఇది ఎక్కువ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం సిమ్లో పెట్టేసుకుందాము. అలాగే ఇప్పుడే కొంచెం కళ్ళుప్పు వేసేసుకుంటున్నానండి. సాల్ట్ అయిపోయింది, కొద్దిగా కళ్ళుప్పు వేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం బాగా కలిపేసుకుందాము. టమాటా బాగా మగ్గిపోతే సరిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసేసుకుందాం. కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం, మీ టేస్ట్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర స్పూన్ అట్లా వేసుకుంటున్నానండి. సరే, ఇది కలిపేద్దాము. ఇప్పుడు ఇందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చింతపండు ఏం అవసరం లేదు, మామిడికాయ ముక్కలు సరిపోతాయి. కలుపుకున్నాక వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈ వంకాయ ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంతే అండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు ములిగే వరకు వాటర్ పోసేసుకుందాము, సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు వదిలేద్దాము, అంతా బాగా ఉడికిపోతుంది. పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. అంతా చక్కగా ఉడికిపోయిందండి మామిడికాయ వంకాయ. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, తక్కువే ఎక్కువ ఎక్కువ టైం కూడా పట్టదండి. కరెక్ట్గా ఒక పది నిమిషాలు అంతే అండి, అయిపోతుంది కూర. వంకాయ మామిడికాయ పులుసు చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఇలా మామిడికాయ బెండకాయలో కూడా వేసుకోవచ్చండి, మునక్కాయలో వేయొచ్చు, బెండకాయలో వేయొచ్చు. అంతే అండి, ఇంక స్టవ్ ఆపేసుకుంటున్నాను. చాలా సింపుల్, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.